Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ ఉద్యోగాలకు సంబంధించిన ఎంపిక ప్రక్రియలో భాగంగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ను Medical and Health Services Recruitment Board ప్రశాంతంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ పరీక్షకు ఎంతమంది హాజరయ్యారు, అసలు ఈ ఉద్యోగాలకు ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు, దీంతో పాటుగా కీ ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానికి సంబంధించిన ముఖ్యమైన వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్లో ఎంతమంది హాజరయ్యారు అనే డీటెయిల్స్ అనేవి దినపత్రికల్లో న్యూస్ అయితే రావడం జరిగింది. బోర్డు దీనికి సంబంధించిన ప్రకటన అయితే విడుదల చేసింది. సాక్షి దినపత్రికలో మనం చూసినట్లయితే ముగిసిన ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ ఎగ్జామ్ అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పోస్టులకు నిర్వహించిన పరీక్ష శనివారం విజయవంతంగా పూర్తయింది. మొత్తం ఏడు వందల ముప్పై రెండు ఉద్యోగాలకు ఇరవై ఏడు వేల నూట ఒక్క మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈరోజు నిర్వహించిన కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే శనివారం నిర్వహించినటువంటి సిబిటి పరీక్షకు ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది అభ్యర్థులు హాజరయ్యారు. అంటే తొంభై పాయింట్ ఆరు ఎనిమిది శాతం మంది అభ్యర్థులు పరీక్షకు హాజరైనట్టుగా Medical and Health Services Recruitment Board తెలిపింది అని చెప్పి ఒక న్యూస్ అనేది సాక్షి దినపత్రికతో పాటు ఈనాడు దినపత్రికలో కూడా రావడం జరిగింది. ఇలా ప్రముఖ దినపత్రికల్లో ఈ ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పోస్టులకు సంబంధించిన ఎగ్జామ్ అటెండెన్స్ డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. అయితే కీ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని చాలామంది నాకు అడుగుతూ ఉన్నారు. రీసెంట్గా జరిగినటువంటి ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ అలాగే నర్సింగ్ ఆఫీసర్ పరీక్షలకు సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీ అనేది ఒక టూ డేస్లోనే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఫార్మసిస్ట్ గ్రేడ్ టూకి సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీ కూడా సోమవారం లేదా మంగళవారం విడుదలైతే చేయడం జరుగుతుంది. కీ విడుదల చేసిన తర్వాత మీకు వీడియో రూపంలో ఒక సమాచారాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే వీడియో మీకు తప్పనిసరిగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ప్రిలిమినరీ కీ రిలీజ్ చేసినటువంటి సందర్భంగా రెస్పాన్స్ షీట్స్ అనేవి కూడా రిలీజ్ చేస్తారు. అవి డౌన్లోడ్ చేసుకుని మీరు ఎగ్జామ్లో ఆప్షన్ ఏది పెట్టుకున్నారు, కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది చూపిస్తుంది రెస్పాన్స్ షీట్లో. అవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి మీరు ఎన్ని కరెక్ట్గా పెట్టుకుంటే అన్ని మార్కులు వచ్చినట్టుగా మీరు పరిగణించాల్సి ఉంటుంది. ఆ తరువాత ఆ రెస్పాన్స్ షీట్లో మీరు చూసుకునేటప్పుడు ఏదైనా ప్రశ్నకు కీ రాంగ్గా ఇచ్చారని మీకు అనిపించినట్లయితే అబ్జెక్షన్ పెట్టుకోవడానికి కూడా ఆప్షన్ అయితే ఇస్తారు. వెబ్సైట్లో మీరు అబ్జెక్షన్స్ని రైట్ చేయొచ్చు. సో ఈ విధంగా మనం అబ్జెక్షన్స్ రైట్ చేయడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. సో కీ రిలీజ్ చేసిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. అయితే ఎగ్జామ్ అనేది ఎలా అనిపించింది? టూ షిఫ్టుల్లో మనకి ఎగ్జామ్ కండక్ట్ చేశారు కనుక, మరి మీరు పరీక్ష రాశారు కనుక మీరు ఏ షిఫ్ట్లో పరీక్ష రాశారు, ఎగ్జామ్ కష్టంగా అనిపించిందా సులభంగా అనిపించిందా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తప్పనిసరిగా చేయండి. Thank you for watching.